Lok Manthan కార్యక్రమం శిల్పకళా వేదికలో జరుగుతుంది hyderabad లో. ఈరోజు ఇక్కడ మొత్తం చూసుకుంటే భారతదేశం అంటేనే వైవిధ్యం, వైవిధ్యభరితమైన సంస్కృతి సాంప్రదాయాల మధ్యలో భారతీయ ప్రజలు, యువత బ్రతుకుతుంటారు. మన ఉనికి వైవిధ్యం. ఎందుకంటే మనం అన్ని సంస్కృతుల సమ్మేళనం. మనం కొత్త పద్ధతుల్ని ఎంత నేర్చుకుంటున్నప్పటికీ మన మూలాల్ని మర్చిపోకుండా ఉండాలి, మన సాంప్రదాయాల్ని గౌరవించాలి అనేది తెలియజేయడానికే లోక్ మంథన్ కార్యక్రమం జరుగుతుంది. అయితే ఇక్కడ ఎంతో మంది ఎన్నో స్టేట్స్ నుంచి ప్రజలు ఆ, ఇక్కడికి వచ్చి వీటిలలో పాల్గొంటున్నారు. ఆ, యోగా, ప్రకృతి వ్యవసాయం అండ్ మన పద్ధతులు, మన కల్చర్ ఇవంతా ఇక్కడ చెప్తున్నారు. నూట ఇరవై దేశాల నుంచి పదిహేను వందల మంది ప్రజలు శిల్పకళా వేదిక ఇక్కడకు విచ్చేసి ఈ లోక్ మంథన్ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. మొదటి రోజు వెంకయ్య నాయుడు గారు వచ్చారు. ఈ నాలుగు రోజుల కార్యక్రమాన్ని Politikos Media ఎక్స్క్లూజివ్ గా కవర్ చేస్తుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళే కాకుండా బయట Politikos ద్వారా కూడా మన భారతదేశ వైవిధ్యాన్ని తెలుసుకుంటారని మీకు ఈ కథనాన్ని అందిస్తుంది. Thank you. Cameraman Lokesh తో హారతి యాదవ్.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.